Welcome to Vidhwansam files. GO number 1పై చర్చ చాలానే జరిగింది. నిజానికి ఇలాంటి జీవోకు స్పందనగా చర్చ ఎంత ముఖ్యమో కార్యాచరణ కూడా అంతే ముఖ్యం. కానీ ఆ రెండవది కనపడలేదు. ప్రజల హక్కుల కోసం రోడ్లపైకి వచ్చే పౌర సమాజం ఆంధ్రప్రదేశ్లో కొరవడిందన్న బాధాకరమైన సంగతిని ఈ GO No 1 మరొకసారి గుర్తు చేసింది. జీవోను సస్పెండ్ చేస్తూ ఏపీ హైకోర్టు న్యాయమూర్తి అన్న మాటలు అది ఎలాంటిదో సూక్ష్మంగా చెబుతాయి. 1861 నుంచి అమల్లో ఉన్న పోలీస్ చట్టాన్ని ఉపయోగించి బ్రిటిష్ పాలకులే ఇలాంటి జీవో తీసుకురాలేదు. తెస్తే స్వాతంత్రోద్యమం జరిగేదా? 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో కూడా ఇలాంటి జీవో రాలేదు. మనం ఏ రోజుల్లో ఉన్నామో అర్థం కావడం లేదు అన్నారు ఆయన. రాష్ట్రంలో అన్ని రకాల రహదారులపై సభలు, ర్యాలీలను నిషేధిస్తూ హోంశాఖ అర్ధరాత్రి జారీ చేసిన నల్ల జీవో ఇది. చంద్రబాబు పాల్గొన్న కందుకూరు, గుంటూరు సభల్లో జరిగిన ప్రాణ నష్టాన్ని దానికోసం సాకుగా చూపించారు. పబ్లిక్ డొమైన్లో పెట్టిన ఈ జీవో ఆ రోజు రాత్రే సాక్షి పత్రిక మాత్రం దొరికింది. జీవోపై విమర్శలు రావడం చూసి సకల శాఖల సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఈ జీవో వైసీపీకి కూడా వర్తిస్తుందిగా అన్నారు. ఆయన మాటలు బూటకమని తేలడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. జీవో వచ్చిన తెల్లారి సీఎం రాజమండ్రిలో రోడ్ షో చేశారు. ఒకరోజు తేడాతో కుప్పంలో ప్రతిపక్ష నేత చంద్రబాబు రోడ్ షోను పోలీసులు అడ్డుకున్నారు. తర్వాతి రోజుల్లో కూడా వైసీపీ వారు యథేచ్ఛగా ఊరేగింపులు, సభలు నిర్వహించుకున్నారు. విజయనగరంలో వైసీపీ భారీ ర్యాలీ నిర్వహించింది. మంత్రి ఆదిమూలం సురేష్ ఒక ర్యాలీ తీశారు. రాజానగరంలో భారీ ర్యాలీ జరిపారు. అదే టీడీపీ ర్యాలీల దగ్గరికి వచ్చేసరికి అనుమతి లేదంటూ అడ్డుకున్నారు. నంద్యాలలో భూమా నాగిరెడ్డి జయంతి సభను అడ్డుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇలానే జరిగింది. దానితో ప్రభుత్వ కుట్రలో భాగంగానే కందుకూరు, గుంటూరు ఘటనలు జరిగినట్టు అనుమానించాల్సి వస్తున్నదని టీడీపీ వ్యాఖ్యానించింది. ఈ జీవోను హైకోర్టు సస్పెండ్ చేసిన తర్వాత మంత్రులు ఆదిమూలం సురేష్, మేరుగు నాగార్జున మీడియా ముందుకొచ్చి పేదల ప్రాణాలు కాపాడేందుకు తీసుకొచ్చిన జీవో ఇది అని చెప్పారు. నిషేధం అన్న మాటే జీవోలు లేదన్న పాటను అదనపు డీజీ రవిశంకర్ అయ్యన్నార్ మొదలుకొని వైసీపీ మంత్రుల వరకు అందరూ పాడారు. నిజమే, జీవోలు నిషేధం అన్నమాట లేదు. కానీ సభలకు, ఊరేగింపులకు పోలీసుల అనుమతి తీసుకోవాలని కూడా 1861 పోలీస్ చట్టంలో ఎక్కడ లేదే. మరి చట్టంలో లేని మాటకు జీవోలు ఎలా పెట్టారు? సభలు, సమావేశాలు, ర్యాలీలు జరుపుకోవడం, అక్కడ మాట్లాడుకోవడం ఈ దేశ ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులు. ఆ హక్కులకు హేతుబద్ధమైన మినహాయింపులు ఉన్నమాట నిజమే, కానీ గంపగుత్త నిబంధనలు అడ్డం రావడం కుదరదు. 1861 చట్టం ప్రకారం ఏదైనా సందర్భంలో పోలీసులు ఒక సభను అనుమతించకూడదని కానీ క్రమబద్ధీకరించాలని కానీ అనుకుంటే నిర్వాహకులకు అందుకుగా కారణాలను వివరిస్తూ నోటీస్ ఇవ్వాలి. అదే చట్టం కింద జారీ చేసిన GO No 1 ప్రకారం మాత్రం నిర్వాహకులు తమ సభకు, ర్యాలీకి ఎందుకు అనుమతి ఇవ్వాలో వివరిస్తూ పోలీసులకు వినతి పత్రం సమర్పించాలి. తేడా అర్థమైంది కదా. చట్టం ప్రకారం అనుమతి ఇవ్వకపోవడం సాధారణానికి మినహాయింపు. ఈ జీవో ప్రకారం అనుమతి ఇవ్వడం సాధారణానికి మినహాయింపు. అది కూడా అత్యంత అరుదైన మినహాయింపు. సావుల్ని అడ్డం పెట్టుకొని తల్లకిందుల అన్వయంతో జీవో జారీ చేసి నిషేధం అన్నమాట లేదు కదా అని బుకాయించడాన్ని ఏమనాలి? చావు తెలివితేటలు అనాలి.
రాష్ట్రంలో వైసీపీ పాలన వచ్చిన తర్వాత పోలీస్ శాఖ వారు రిమాండ్ రిపోర్టులు, ఛార్జ్షీట్లు రాయడానికి వారు అనధికారికంగా పెట్టుకున్న న్యాయవాదుల బృందం వారు ఈ రకమైన తెలివితేటలు చాలాసార్లు ప్రదర్శించారు. న్యాయస్థానాల్లో ఎన్నిసార్లు ముట్టికాయలు తిన్నా సిగ్గు రాలేదు. ఈ జీవోను భోగి పండుగ రోజున టీడీపీ కార్యకర్తలు భోగి మంటల్లో తగలబెట్టారు. అక్కసు ఆపుకోలేకపోయిన సాంస్కృతిక శాఖ మంత్రి ఆర్కే రోజా ప్రతిపక్షాలను భోగి మంటల్లో వేయాలని అన్నారు. రోజా లాంటి వైసీపీ నేతలు ఎంత అరిచి గీపెట్టినా అది న్యాయ సమీక్షలో పనికొచ్చేది కాదు. హైకోర్టు జీవో నెంబర్ 1 కొట్టివేసింది. ఎక్కడో ప్రమాదం జరిగిందని సభలు సమావేశాలు నిషేధిస్తారా? ప్రమాదం పునరావృతం కాకుండా చూడాలి కానీ అని హైకోర్టు వ్యాఖ్యానించింది. రహదారులపై పాదయాత్రలు, ధర్నాలు స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర వహించాయి. సభలు సమావేశాల నిర్వహణ ప్రజల ప్రాథమిక హక్కు. దశాబ్దాలుగా న్యాయస్థానాలు నిరసన హక్కును గుర్తించాయి. ఈ జీవో ఆ హక్కును హరిస్తున్నది అని హైకోర్టు పేర్కొన్నది. చట్ట ప్రకారం జీవో 1పై మార్గదర్శకాలు రూపొందించుకోవచ్చు అన్న హెడ్లైన్తో సాక్షి ఈ వార్త ప్రచురించింది.